ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. దేవుని ప్రజల యొద్దకు దేవుని యొక్క మాట 400 సంవత్సరాల తర్వాత వచ్చింది. ఎప్పుడైతే బాప్తిస్మిచ్చి యోహాను బహిరంగముగా ప్రజల మధ్య సంచరిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని తెలియచేస్తూ వారి మీద ఏలుబడి చేస్తూ ఉన్న పాపమును గురించి వారికి హెచ్చరిక చేస్తూ ఉండగా అనేక మంది దాన్ని విశ్వసించి పాప పశ్చాత్తాపముతో యోహాను దగ్గరికి వస్తూ ఉన్నారు, బాప్తిస్మము తీసుకుంటూ ఉన్నారు. యేసు రాకముందే ఈ బాప్తిస్మ ఆచరణ అనేది ఉన్నది. అయితే యేసు వచ్చిన తర్వాత దానికి మరికొంత నూతనమైన భావము అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వారందరూ ఎక్కడికొచ్చి బాప్తిస్మం పొందుతూ ఉన్నారు? యొర్దాను నదిలో. ఆనాడు ఎలీషా కాలంలో కూడా యొర్దాను రెండు పాయలుగా చేయబడింది. యెహోషువ కాలంలో కూడా అది రెండు పాయలుగా చేయబడింది. ఎందుకంటే దేవుని ప్రజలైన వారు ఆరిన నేలన నడవడానికి వీలుగా ఇటువంటి నదులు అనేక సందర్భాలలో అడ్డుబండలుగా ఉన్నప్పటికీ వాటిని తమ మార్గాలుగా చేసుకుని నడిచారు దేవుని ప్రజలు. దీనికి అంతటికీ కారణం దేవునికే మహిమ. ఎందుకంటే ఆయన సంకల్పించుకుని ఆయన సృష్టించిన ఈ జలరాశులు వేరు చేయకపోతే ఎవరూ వేరు చేయలేరు. ఇప్పుడు ఆ యొర్దాను నదిలోనే ఇక్కడ బాప్తిస్మము అనేది ఇస్తూ ఉన్నారు. యొర్దాను నదిలో ఏమీ లేదు, ఇచ్చే వ్యక్తిలో ఏమీ లేదు, కానీ తీసుకునే వ్యక్తిలోనే సమస్తము ఉన్నది అనే సంగతి మనం తెలుసుకోవాలి. అది తెలియక నాకు పలానా వారు సేవకులు ఇవ్వాలి అని కొంతమంది తమ సంఘాలను విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళి బాప్తిస్మాలు తీసుకుని వస్తూ ఉంటారు. లేదు లేదు, అసలు ఇక్కడ ఈ నది నీళ్లు బాగోవు, మరొక చోట బాగుంటుంది, అదంట చాలా మంచిదట, పుణ్యనది అంట అని చెప్పి మరికొంతమంది అలా వెళ్ళి బాప్తిస్మాలు తీసుకునేవారు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా రేపు పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత మన అడ్రస్ ఏమిటి అని అంటే పాపముల విషయమై మనము ఎంతగా పశ్చాత్తాప పడుతూ ఉన్నాం అనేది చాలా ప్రధానం. ఒక పాపి తన పాపముల విషయమై పశ్చాత్తాపం పొందిన తర్వాత మరి ఎన్నడూ కూడానండి ఆ పాపముల వైపు చూడడానికి వీల్లేదు, ఆలోచించడానికి అస్సలు వీల్లేదు. అట్టి రీతిగా పాప సహిత జీవితములో నుంచి పాపరహితులుగా మనం ముందుకు కొనసాగుతూ వెళుతూ ఉన్నాం.
అది ప్రాముఖ్యం. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అనంటే మొట్టమొదటిగా మన పాపాలు ఒప్పుకోవాలి. మనందరము ఎన్నో సంవత్సరాలుగా ఇదిగో చక్కగా పాపాలు ఒప్పుకున్నాం, ప్రభులో కొనసాగుతూ ఉన్నాం. పరలోక రాజ్యానికి మేమే వారసులం అనుకుంటూ సంతోషముతో గానాలాపన చేస్తూ కొనసాగుతూ ఉన్నాం. కానీ రేపు అనే రోజున మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మరి మన పాపముల విషయమే గనక ప్రశ్న వేయబడితే ఆలోచించండి. ఎందుకంటే మనం కొన్ని విషయాల నుండి చాలా టేక్ it ఈజీగా వెళ్ళిపోతూ ఉన్నాం. దేవుని మాట ఒకటి చెప్తుంది, మనం చేసేది మరొకటిగా కనపడుతూ ఉంది. పాపము అనంటే ఆనాడు ఆదాము ద్వారా వచ్చిన దాన్నే పాపముగా ఎంచుకుంటూ ఉన్నాం. కానీ ప్రభులోకి వచ్చిన తరువాత కూడా మనం ఇంకా పాప సహిత కార్యాలలోనే కొనసాగుతూ ఉన్నాము అని చాలామంది అంధత్వములో జీవిస్తూ అదే రక్షణ అనుకుంటూ కొనసాగుతూ ఉన్నారు. అందుకనే ప్రతి నిత్యము పరిశుద్ధాత్మతో మనము సహవాసము చేయాలి. చేస్తేనే అక్కడ మనం ఎలా జీవించాలో అనేది పరిశుద్ధాత్ముడు మనకి బోధిస్తారు. ఇదే మత్తయి సువార్త కిందకి వచ్చి చూస్తే 13 నుండి 16 వచనాలలో ఇక్కడ మరలా ప్రభువైన యేసుక్రీస్తు యోహాను దగ్గరికి వచ్చారు బాప్తిస్మం తీసుకోవడానికి. వచ్చిన తర్వాత యోహాను అంటూ ఉన్నారు కదా, నీ చేత నేను బాప్తిస్మం పొందాలి ప్రభువా, కానీ మీరు నా యొద్దకు వస్తూ ఉన్నారా అని అంటే ప్రభు మాత్రము ఇదిగో నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చడం మనకు తగి ఉన్నది, ఇప్పుడు ఇది కానిచ్చేసేయ్, ఇప్పుడు ఇది నీ ద్వారా జరగాలి, నేను తీసుకోవాలి అంటే చూసారా, యేసు యొక్క తగ్గింపు అనేది దేవుని చిత్తము నెరవేర్చడములో బహిరంగ పరిచర్య ప్రవేశంలోనే మనకి అర్థమవుతూ ఉంది. నేను పెద్దోణ్ణి, నేను గొప్పోణ్ణి, నేను దేవుణ్ణి, నువ్వు ఆఫ్టర్ ఆల్ నాకు ఇచ్చేదేంటి అని యేసు ఎక్కడా కూడానండి అహంభావాన్ని ప్రదర్శించలా. మరి యేసుకే లేనప్పుడు మనకెందుకండి అహంభావాలు, ఆ అతిశయాలు? ఎందుకంటే అతిశయించువారు ప్రభువునందే అతిశయించాలి, కానీ ఎదుటివారి కంటే నేను గొప్పవాణ్ణి, ఆ వ్యక్తి కంటే నేను ఇలా ఇంత స్థాయిలో ఉన్నాను అని చెప్పి మన గొప్పలు మనం చెప్పుకుంటే అది కూడా దేవుని రాజ్యానికి ఆటంకమవుతుందేమో ఆలోచించండి. ఎందుకంటే గర్వాంధులు, గర్విష్ఠులు, వేషధారులు దేవుని రాజ్యంలో ఎన్నటికీ కూడా నుండి ప్రవేశించలేరు. కాబట్టి నీతి యావత్తు ఇలా జరగనిమ్ము. మనం కూడా నుండి ప్రభుని యేసు ఎలా ఏ రీతిగా తనను తాను బాప్తిస్మ సమయములో యోహానికి అప్పగించుకుని వారి చేతుల మీదుగా బాప్తిస్మం తీసుకున్నారో, మనము కూడానండి మన చుట్టుప్రక్కల ఏ ప్రజల మధ్య అయితే మనం నివాసం ఉంటూ ఉన్నామో వారందరితో కలిసి మన సహవాసము చేస్తూ మన జీవితాలలో ప్రభువుని మాదిరిగా చూపిస్తూ మనము ముందుకు కొనసాగవలసి ఉన్నాం. అందుకని యేసు వలె జీవిద్దాం.
యేసు పాపి కనుక ఆయన బాప్తిస్మం తీసుకోలేదు, కానీ మనకు ఒక మాదిరి చూపించడానికే ఆయన బాప్తిస్మం తీసుకున్నారు. ప్రతి మానవుడు ఇదిగో ఈ విధముగా ఈ మార్గములో మీరు ప్రవేశించాలి అని ఒక మాదిరిని ప్రభు మనకి చూపించి ఉండగా, మరి ఇప్పటికే బాప్తిస్మం తీసుకున్న మనందరము, తీసుకొని వాళ్ళు ఎవరూ లేరు అని అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ ఉన్నట్లయితే తడవు చేయకుండా బాప్తిస్మం తీసుకోండి. ఎందుకంటే అది దేవుని యొక్క కట్టడ, దేవుని యొక్క నియమం. చాలామంది వాయిదాలు వేస్తూ ఉంటారు. వాయిదా పద్ధతి అనేది ప్రభు దగ్గర ఎక్కడ కూడా ఉండకూడదండి. ఇన్స్టెంట్గా అంగీకరించాము అంతే, ఇక ప్రభే నా జీవితం, నేనే ప్రభు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అపోస్తులైన పౌలు గారండి. ప్రభువుని అంగీకరించిన తర్వాత no turning back in his life. అలాగే ఒకసారి మనం ఒక నిర్ణయం విషయంలో ఒక అడుగు ముందుకు వేశామండి, ప్రభు కొరకు నేను జీవిస్తానని చెప్పేసి మనం నిర్ణయం చేసుకున్నాం. ఆ నిర్ణయానికి కట్టుబడి మనం ఉందాం. కానీ అటొకటి ఇటొకటి, లేదా అటొక అడుగు ఇటొక అడుగు అన్నట్లుగా మనము ఉండడానికి వీల్లేదు. అలా అయితే దేవుని రాజ్యానికి మనము వారసులము కాము, కానేరము. కాబట్టి ఇతరులతో కంపేర్ చేసుకుని మనం తగ్గించుకోవద్దు. అలాగే ఇతరులను తక్కువ చేసి మనల్ని హెచ్చు చేసుకోవద్దు. పాపముల విషయమే విరిగి నలిగిన హృదయముతో జీవిస్తూ ప్రతినిత్యము పరిశుద్ధాత్మతో సహవాసము చేస్తూ ప్రభువునే మాదిరిగా తీసుకుని నిత్యము కూడా ప్రభు కొరకు జీవిస్తూ మనము ముందుకు కొనసాగుదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక.